హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి తమ్ముళ్ళు చూస్తే అర్థమైపోయిన అలా ఈరోజైతే మా ఇంట్లో మేక తలకాయ పులుసు, మేక తలకాయ కూర అనమాట. మమ్మీ అయితే తీసుకొచ్చింది మేక తలకాయని. ఇంకా చూడండి, ఈరోజే నేను మంచి గిన్నెలు రుద్దుకొని మొత్తం గ్యాస్ అంతా కడిగి ఇంకా బాక్స్లో ఒక్కటే కడిగేది ఉంది. ఇంతలోనే అమ్మ మేక తలకాయ తీసుకొచ్చింది. అగో నా రెండు గంటలు ఆగం చేసింది. ఇంకో రెండు షాకులు, గ్యాసు, అబ్బా మొత్తం నల్లగా చేసింది నాయన. ఈరోజే పొద్దున్నే కడుక్కి పనికి పోయాను అనమాట. ఇంకా సాయంత్రం ఇంకా బాక్స్లో ఒకటే ఉన్నాయి అనే కల్లా అమ్మ అయితే ఇంకో ఈ పని తెచ్చి పెట్టింది. తింటక అమ్మగానే ఉంటుందిలే కానీ ఇంకా పని చేయొద్దు. ఇంకా అమ్మ అయితే మొత్తం శుభ్రంగా అయితే మస్తు కాల్చింది అనమాట. మస్తుగా చాలా మంచిగా కాల్చింది. మన కట్టెల పొయ్యి మీద కూడా కాలుతారు కాలవరు, అట్లా కాల్చింది అంతసేపు నిలబడి. ఇంకా రామేమో కొట్టించుకొచ్చిండు. మళ్ళీ దాన్ని తీసుకొచ్చి అయితే శుభ్రంగా కడిగి ఇంకా తాలింపు అయితే వేసుకుంటున్నా. కుక్కర్ అయితే తీసుకొచ్చిన, పక్కన అక్కదైతే కుక్కర్ అయితే అడక్కొచ్చిన. అంత పెద్ద కుక్కర్ అయితే లేకుండే. మళ్ళీ ఇంకా పిల్లలు అయితే ఆగరు కదా, ఇంకా మళ్ళీ ఇదే అమ్మోళ్ళకి ఇంత చెల్లెళ్ళకి ఇంత ఇంక వీళ్ళకి వేయాలి కదా, అందుకోసం అయితే కుక్కర్ అయితే పెద్దది తీసుకొచ్చిన. మాంసం అయితే రెండు సార్లు అయితే కడిగిన. ఇంకో చూడండి ఫ్రెష్ కదా, ఈ రోజుదే కదా, అందుకే ఎంత మంచి కలర్ కానొస్తుంది. ఇంకా అప్పుడుది నిన్నటిది మొన్నటిది అయితే అది ఇంకో తీరుగా ఉంటుండే. మేడం వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందంట, ఏటను కోసిరంట. ఇంకా తలకాయ అయితే అమ్మకైతే ఇచ్చారు. ఆ అమ్మ తలకాయ తీసుకొని మా ఇంటికి వచ్చింది. అమ్మకైతే ఇంకా అంత టైం ఉండదు. అయినా ఇంకా అమ్మ అక్కడ తింటుంది కదా, అమ్మకి అంత ఇంట్రెస్ట్ అనిపించదు తినాలని, ఇంకా మా కోసమే తీసుకొచ్చిద్ది అనమాట. ఇంకా నేను వండేమో ఇక శ్రీలతకు పెట్టుడు అట్లా అనమాట. అమ్మకి ఇంకా అంత టైం ఉండదు వండనికే, ఇంకా నేనే వండుతా. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కూర రాదని కాదు, నా స్టైల్లో నేను ఎట్లా చేస్తున్నా, నేనేం చేస్తున్నా అన్నది వీడియో అయితే పెడుతున్నా. చాలా మంది అనుకుంటారు ఇంకేమది కిచెనే సెట్ లేదు అది ఇది అనేసి. కిచెన్ సెట్ అంటే మన సొంత ఇల్లు కాదు కదా, ఉన్న దాంట్లోనే సరిపించుకోవాలా. కారం అయితే అయిపోయింది, మళ్ళీ కారం అయితే తీసుకుంటా. ఇగో ఇంత కారానికే మా వాళ్ళు అయితే ఓ అమ్మ ఓ ఏం ఉగురిత్తుర్రు ఏం ఉగురిత్తుర్రు. కుక్కర్లో అయితే ఆయిల్ పోసుకున్నా, మంచిగా ఉల్లిగడ్డలు అయితే వేపుకున్నా, అల్లం అల్లం పేస్ట్ అయితే వేసుకున్నా, కొంచెం ఉప్పు వేసుకున్నా. ఉల్లిగడ్డలు అటు ఇటు మగ్గినాక కొంచెం వేగినాకైతే మాంసం అయితే వేసిన అనమాట. మాంసం వేసి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, ఇంకా కొంచెం అదేమంటారు చికెన్ మసాలా ఉంటే ప్యాకెట్లో ఇంకా ఓపెన్ చేసింది అనేసి అయితే వేసిన. ఇంకా మటన్ మసాలా అయితే పులుసు అంతా అయినాక మళ్ళీ దించే ముందు అయితే మటన్ మసాలా వేసుకుంటాను అనమాట. ఈ కూర ఇలానైనా చేసేది ఎలా చేసేదో కామెంట్ పెట్టండి. నాకైతే మా బాబాయ్ నేర్పించిండు. అసలు నాకు రాదు ఈ తలకాయ కూర ఏందిరా అని. నాకు అప్పుడైతే తినబుద్ధి కూడా కాకపోతుండే, ఏందో నల్ల నల్లగా ఉంటుండే ముక్కలు అది ఇది అనుకునేది. కానీ దాన్ని వండటం వచ్చి మంచి పులుసు పెడితే ఎంత బాగుంటుందో, టూ డేస్ కూడా తినవచ్చు, రెండు రోజులు కూడా తినవచ్చు. నేను కూడా అట్లనే పులుసు అయితే పెడుతున్నా. సరిపడు ఉప్పు అయితే వేసుకుంటున్నా.
మా వాళ్ళకి ఉప్పు చాలేదంట, కారం అయితే ఎక్కువైందంట. చూసిర్రా ఎట్లుందో, ఇంకా అట్లుంటుంది మా ఇంట్లో. వేడి వేడి అన్నం వేడి వేడి కూర ఎట్లుంటుంది, మంట లేకుంటే అమ్మో మంటుంది నువ్వు ఒక్కదానివే తిని అంటుండ్రు Ramu. ఇంకా అట్లనే ఇట్లనే చేసి మళ్ళీ సలగైనాకైతే గింత తినరు. మళ్ళీ మార్నింగ్ అయితే మళ్ళీ టేస్ట్ బాగుందంట, అప్పుడైతే తిన్నారు. నేనైతే ఇంకా గ్యాస్ అంతా మళ్ళీ ఒకసారి అటు ఇటు ఊడ్చి ఆ బట్టన్ అయితే ఇంకా పడేసి మళ్ళీ ఉల్లిగడ్డలు కోసుకొని ఇంకా Ramu కొట్టించుకొచ్చే కల్లా నేను ఇంకా స్నానం చేసి అయితే చింతపండుకి ఇట్లా అన్నీ నానబెట్టి ఉంచిన. ఇంకా ఆయన రాగానే మళ్ళీ ఇంకా తాలింపు అయితే ఎత్తున్నాను అనమాట. ఇంకా అన్నీ కొంచెం సేపు అటు ఇటు ఏమంటారు కొంచెం నూనె ఒడిచినట్టు కొంచెం మగ్గనిచ్చి మళ్ళీ ఎమ్మటే కొంచెం చింతపులుసు పోసుకొని ఉప్పు అన్నీ చూసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూడు విజిల్ అయితే చాలు, మంచిగా ఉడికిద్ది. మరి ఓవర్గా విజిల్ అయితే మొత్తం పీస్ పీస్ అయిద్ది అనమాట, మరి మెత్తగా ఉంటుంది గలీజ్గా. ఇంకా ఒక మూడు విజిల్లు అట్లా అంటే నార్మల్ కుక్కర్లో అంటే చాలా చాలా విజిల్లు వచ్చిన ఉడకని కుక్కర్లో అయితే ఒక ఐదు విజిల్లు, కానీ తొందరగా ఒక రెండు మూడు విజిల్లకే ఉడికేది అయితే మూడు విజిల్లు అయితే చాలు. నేనైతే ఇక అట్లనే చేస్తాను ఎప్పుడైనా. ఇంకా పులుసు కదా, చింతపులుసు పోసినా కూడా ఇంకా కొన్ని నీళ్ళు అయితే పోసుకున్నా, చిన్న చెంబుతోనైతే రెండు చెంబులు అయితే పోసుకున్నా. మొత్తం మగ్గాలి కదా మళ్ళీ. ఇంకా మూత అయితే పెట్టుకుంటున్నా. ఇంకా ఉదయగాడోళ్ళు కూడా అయితే వచ్చారు ట్యూషన్ పోయి, ఇంక ఎప్పుడు ఉడికిద్దిరా ఎప్పుడు ఉడికిద్దిరా అంటారు వాళ్ళు అయితే. ఇంకా మళ్ళీ మొదటిగా వచ్చిందిరా నాయన చూసిరా. ఇంకా ఆడైతే కూర కూర అవుతుంది. మేము ఇంకా ఇవతల గదిలో అయితే కూర్చున్నాం. ఈ ఉదయ్ గోలగోల చెప్తున్నాను, రామైతే అటు పండుకో అంటే వీడు పండుకోగానే Ramu వాడి చెవులకైతే చూసిండు. వీడి చెవులు ఏందో తెల్లగుంది తెల్లగుందంటే నేనేందో తెల్లగుందని మేము చూద్దాం కదా. మళ్ళా చిమ్మటకైతే పని పడ్డదిరా నాయన. ఇగో ఇట్లా చేస్తారు మా పిల్లగాళ్ళు అయితే. ఎలేజర్ పెట్టుకుండు వీళ్ళైతే రిపీట్ రిపీట్ చేస్తుర్రు నాయన. ఫస్ట్ యశు, తర్వాత యామిని, ఇప్పుడు మళ్ళీ ఇంక ఉదయాన్న చేయలేదంటే ఇంక ఉదయ్ కూడా స్టార్ట్ చేసిండు. ఏం పిల్లగాళ్ళరా నాయన, తలకాయ నొత్తుంది. మీ పిల్లగాళ్ళు కూడా ఇట్లనేనా? ఇంకా కుక్కర్ అయితే మూడు విజిల్లకి అయితే తీసిన. ఇంకా చూడండి ఎట్లా ఉడుకుతుందో, అంత పైకున్నది అంత కిందకైంది. ఇట్లా కొంచెం మంచిగా నూనె అయితే వడ నూనె అయితే ఇట్లా బయటికి రావాలన్నమాట. నూనె ఇట్లా పైకి వస్తే కూర ఉడికినట్టు. కూర అయితే ఇంకా మసులుతుంది. ఇంకా అన్నం తినుడే లేటు. ఇంకా వీడైతే చూడండి మార్నింగ్ నైట్ కొంచెం తీసిన, అది ఇంకా ఆయనతో ఇంకా రాలేదు. కొంచెం నేను మంచి నూనె అయితే వేసిన అనమాట చెవులో. కొబ్బరి నూనె వేయొద్దు చలికాలం అస్సలకి, డ్రాప్స్ అయితే లేకుండా చలికాలం కొబ్బరి నూనె ఎత్తే మటుకి గడ్డగట్టిద్ది చెవుల. ఇంకా నేను మళ్ళీ పొద్దునే యూనిఫామ్ వేసి మొత్తం తయారైనాక చూస్తే చూడండి, అగో చూడండి ఎట్లా పెట్టుకుండు. ఇంగో ఇట్లుంటుందిరా నాయన వీళ్ళతోటి చూడు. మళ్ళీ చిమ్మటి తేటానా మంచిగా అయింది, కానీ చిమ్మట లేకపోతే ఇంక ఊరికే హాస్పిటల్ కురకాల్సి వచ్చేది, నువ్వు అంటే కోటిలో పడాల్సి వచ్చేది. ఎందుకంటే ఇంక ఈడ బంజారాహిల్స్లో కూడా ఏం ముట్టుకోరు, మేము చెవుకు చూడమమ్మా అంటారు. ఇంకా మేము ఇంకా లేతే ఇంకా ఆడికే పోవాల్సి వచ్చేది. ఇంక ఈ చిమ్మట పుణ్యాన్ని ఇంక ఇంట్లోనే నేనే డాక్టర్ని అయిపోతున్నాను అనమాట. ఇంకా రామేమో ఫోన్లో ఇటు పట్టుకుండు ఇట్లా కెమెరాతోటి, ఎందుకంటే నేను ఇట్లా కెమెరా ఇట్లా కాని రావట్లేం. రామ్ ఉంది ఈ ఇక్కడ ఉందంటేనే నేను చిమ్మటలోన పోనిస్తాను, ఇట్లా కెమెరాలో చూసుకుంటా. ఈ విధంగా చేస్తారు మా పిల్లలైతే.
కొంతమంది చెప్తే కూడా నమ్మరు. ఇంకా చెప్పుకుంటే సిగ్గు వేద్దిరా నాయన, ఒక్కళ్ళకి కాకపోతే ఒక్కళ్ళకి ఊరికే ఇదేంది ఇచ్చిడా ఇంక ఇచ్చిడా అనుకుంటారు. ఇగో ఇట్లా ఉంటుంది. వీళ్ళైతే మరి ఇంకా నాకేం పని లేదని పని పెడతారో ఎట్లా అర్థం కావట్లేదు. ఇంకా ఈ చిమ్మట పుణ్యాన్ని అయితే ఎప్పటికప్పుడే అయిపోతుంది అనమాట. వాళ్ళు పెట్టుకునుడు నేను తీసుడు, వాళ్ళు పెట్టుకునుడు నేను తీసుడు. ఇంకా ఇటు తీస్తుంటే వాళ్ళు ఇటు పెడుతుంటే నేను ఇటు తీస్తుంటే ఇంకా మొదటికే మోసం వచ్చింది. అటు ఇటు ఇంకా ఇదైతే ఇంక ఇట్లా ప్రయత్నిస్తున్నాను అనమాట. ప్రస్తుతం డాక్టర్ అయిపోయాను. మా ఇంట్లో మా పొరగాలకి చూడండి ఎంత తెల్లగా ఉందో. ఏమన్నా దారం అది కరగటానికి ఎలేజరు రబ్బరు కడిగిద్దా, అసలు కరగదు కదా. అందుకే వీన్ని మళ్ళీ తీసి నాశం పీషంప బాధన. ఇంకా చూడండి ఇది ఎట్లుందో. Ramu కూడా అయితే దాన్ని ఒత్తేది చూసిండు ఏంటి దాన్ని మొత్తం ఎలేజర్ అనమాట. ఇంకో కొడుతుంటే చూడండి సిగ్గు లేకుండా నవ్వు, ఇంతగా సిగ్గు లేదు. వీడి మీద అయితే టీచర్లకు గట్టి కంప్లీట్ ఇవ్వాలి. ఇంకా కంప్లీట్ అయిపోతే లాభం లేదు. ఇంకా రెండు రోజులు పోతే ఎలేజర్ ఎలేజర్ పెట్టుకుంటారో ఏమో అట్లా చేస్తుర్రు ఏమని కూడా. ఇంకా నేను కంటెంట్ ఏం దోలాడాలా, కంటెంట్ ఏం పెట్టాలా ఏం పెట్టాలా అని నేను ఆలోచిస్తే నాకు ఇంకా వీళ్ళతోటే కంటెంట్ అయిపోతుంది. ఇంకా అదే నేను కూడా సాగిస్తున్నాను అనమాట.
సాధారణంగా ప్రతి మగాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుందంటారు. కానీ ప్రతి ఆడదాని విజయం వెనక ఒక మగాడు ఉంటాడని ఎవ్వరూ చెప్పలేదు. బట్ నేను చెప్తున్నాను, నా విజయం వెనక నా భర్త ఉన్నాడు.
చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని. తగిలే రాళ్లని పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా తలచి ముందుకెళ్ళాలని.